దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన రెండు వేల ఎనిమిది నాటి మాలేగావ్ బాంబు పేలుళ్ల కేసులో నిర్దోషిగా విడుదలైన బీజేపీ మాజీ ఎంపీ ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ సంచలన ఆరోపణలు చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ, U P C M Yogi Adityanath, R S S chief Mohan Bhagwat పేర్లు చెప్పాలని విచారణ సమయంలో అధికారులు తనను చిత్రహింసలకు గురి చేశారని ఆరోపించారు. ఘటనను కాషాయ ఉగ్రవాదంగా చిత్రీకరించేందుకు కాంగ్రెస్ యత్నించిందని తీవ్ర ఆరోపణలు చేశారు. కోర్టు తీర్పు తర్వాత భోపాల్ వచ్చిన ప్రజ్ఞాసింగ్ ఠాకూర్కు ఘనస్వాగతం లభించింది.
మాలేగావ్ పేలుడు కేసులో నిర్దోషిగా విడుదలైన బీజేపీ మాజీ ఎంపీ ప్రజ్ఞాసింగ్ ఠాకూర్ సంచలన ఆరోపణలు చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ సహా పలువురు పెద్ద పెద్ద నేతల పేర్లు చెప్పాలని తనపై అధికారులు ఒత్తిడి చేశారని ఆరోపించారు. ఈ కేసులో నిర్దోషిగా విడుదలైన తర్వాత తొలిసారి మధ్యప్రదేశ్లోని భోపాల్కు వచ్చిన ప్రజ్ఞకు ఘన స్వాగతం లభించింది. అక్కడి మీడియాతో మాట్లాడిన ఆమె ఈ కేసు విచారణ సమయంలో దర్యాప్తు అధికారులు వ్యవహరించిన తీరుపై విమర్శలు చేశారు. ప్రధాని Modi, U P C M Yogi Adityanath, R S S chief Mohan భగవత్పై తప్పుడు ఆరోపణలు చేయాలని తనపై ఒత్తిడి తెచ్చారని వెల్లడించారు. బీజేపీ సీనియర్ నేత రామ్ మాధవ్ సహా పలువురు పేర్లు చెప్పాలని అధికారులు ఒత్తిడి తెచ్చారని చెప్పారు. తనను హింసకు గురిచేశారని, ఆసుపత్రిలో అక్రమంగా నిర్బంధించారని ఆక్షేపించారు. తాను గుజరాత్లో నివసించడం వల్ల ప్రధాని మోదీ పేరు కూడా చెప్పించాలని చూశారని ఆరోపించారు. తనతో అబద్దాలు చెప్పించాలని అధికారులు ప్రయత్నించారని ప్రజ్ఞ చెప్పారు. మాలేగావ్ పేలుళ్లు కాంగ్రెస్ కుట్ర అని, దీనిపై విచారణ చేయాలని డిమాండ్ చేశారు. మాలేగావ్ పేలుళ్లను కాషాయ ఉగ్రవాదంగా చిత్రీకరించేందుకు ప్రయత్నించిన వారికి ఈ తీర్పు చెంపపెట్టు లాంటిదని అన్నారు.
भोपाल की जनता मेरे साथ है, पूरा देश हमारे साथ है। ये हिंदुत्व की और धर्म की विजय है, भगवा की विजय है और सत्यमेव जयते, ये जो हमारे शास्त्रों में कहा गया है, यह सिद्ध हुआ है।
एटीएस ने नरेंद्र मोदी समेत तमाम बीजेपी के बड़े नेताओं के लिए आपने दबाव बनाया था कि आप उनका नाम।
बिल्कुल दबाव बनाया था और दबाव में लेकिन मैं आई नहीं और मैंने किसी का भी नाम नहीं लिया, झूठा नाम नहीं लिया और इसलिए मुझे इतना टॉर्चर किया गया।
మహారాష్ట్రలోని మాలేగావ్ ప్రాంతంలో రెండు వేల ఎనిమిది సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన పేలుడు సంభవించింది. ఓ మసీదు సమీపంలో మోటార్ సైకిలుకు అమర్చిన బాంబు పేలడంతో ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. మరో వంద మందికి పైగా గాయపడ్డారు. ఈ ఘటనపై ప్రజ్ఞా ఠాకూర్, పురోహిత్తో పాటు రమేష్ ఉపాధ్యాయ్, అజయ్ రహీర్కార్, సుధాకర్ ద్వివేది, సుధాకర్ చతుర్వేది, సమీర్ కులకర్ణి ప్రధాన నిందితులుగా కేసు నమోదైంది. ఇటీవల నిందితులందరినీ నిర్దోషులుగా ప్రకటిస్తూ ఎన్ఐఏ కోర్టు తీర్పు వెలువరించింది. ఈ కేసు దర్యాప్తు, ప్రాసిక్యూషన్ వాదనలో చాలా లోటుపాట్లు ఉన్నాయని తెలిపింది. బెనిఫిట్ ఆఫ్ డౌట్ మినహా ఈ కేసులో ఎలాంటి బలమైన ఆధారాల్లేవని వ్యాఖ్యానించింది.